ఏడు కొండల్లో ఒక్కో కొండకి ఒక్కో పేరు ఎలా వచ్చింది? ఏడు కొండలపైన వెలసిన ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుండి భక్తులు వస్తుంటారు. ఈ ఆలయంలో ఎన్నో అద్భుతాలున్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకుంటే ఏడు కొండలు. ఇందులో ఒక్కో కొండకి ఒక్కో పేరు అనేది ఉంది. అవి అంజనాద్రి, వృషభాద్రి, నీలాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి అంటూ వాటికి పేర్లున్నాయి. మరి ఒక్కో కొండకి ఆ పేరు ఎలా వచ్చిందనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంజనాద్రి. త్రేతాయుగంలో అంజనాదేవి పుత్ర సంతానం కోసం మాతాంగ మహర్షుల సలహా కోరింది. వారి సలహా మేరకు అంజనాదేవి ఆకాశగంగ సమీపంలో పన్నెండు సంవత్సరాల వరకు ఘోరమైన తపస్సు చేసింది. దాంతో ఆమె తపస్సును మెచ్చుకున్న వాయుదేవుడు ఆమెకు కుమారుడు పుడతాడని వరం ప్రసాదిస్తాడు. ఆ వర ప్రసాదంతో అంజనాదేవికి వాయువునికి సమాన బలవంతుడైన హనుమంతునిని కుమారునిగా పొందింది. ఆ విధంగా అంజనాదేవి తపం ఆచరించిన పర్వతం కావడం వల్ల ఈ కొండకు అంజనాద్రి అని పేరు వచ్చింది. వృషభాద్రి. కృతయుగంలో వృషభాసురుడు అనే ఒక రాక్షసుడుండేవాడు. అతడు మహావిష్ణువు భక్తుడు. వృషభుడు విష్ణువుకు ఘోర తపస్సు చేయగా శ్రీహరి అతనికి దర్శనమివ్వగా ఈ రాక్షసుడు మాత్రం శ్రీహరితోనే యుద్ధం చేయాల్సిందిగా వరాన్ని కోరుకున్నాడు. దాంతో వారిద్దరి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. వృషభుడిని చంపడానికి ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ చక్రం మహిమ గురించి తెలుసుకున్న ఆ రాక్షసుడు ఇక్కడ వెలసిన కొండకు తన పేర్లు వచ్చేలా చూడమని వరాన్ని కోరుకున్నాడు. విష్ణువు ఆ వరాన్ని కూడా అంగీకరించి వృషభాసురుడిని వధించాడు. దాంతో ఆ కొండకు వృషభాద్రి అనే పేరు వచ్చింది. నీలాద్రి. పూర్వం నీలాద్రి కొండ మీద క్రూర జంతువులు విపరీతంగా సంచారం చేస్తుండేవి. దాంతో నీలాదేవికి ఇబ్బందికరంగా ఉందని ఆమె శ్రీనివాసుని వేడుకుంటుంది. ఆమె కోరిక మేరకు స్వామి నీలాద్రి కొండ మీద ఉన్న క్రూర జంతువులను వధిస్తాడు. అలాగే అలసిపోవడం వల్ల అక్కడే నిద్రపోతాడు. అలా నిద్రిస్తున్న శ్రీనివాసుని సుందర రూపాన్ని నీలాదేవి చూస్తుండగా ఆయన నుదుటిపై కొంత భాగం వెంట్రుకలు లేకపోవడం గమనిస్తుంది. అంతటి మనోహరునికి వెంట్రుకలు లేకపోవడం పెద్ద లోపంగా భావించి తన కూరలలో కొంత భాగం తీసి శ్రీహరి తలకు అతికిస్తుంది. దాంతో శ్రీనివాసుని నిద్ర భంగమయ్యి మెలకు వస్తుంది. తన ఎదురుగా ఉన్న నీలాదేవి నుదుటిపై రక్తం కారుతూ ఉండడాన్ని గమనించాడు. ఆమె భక్తికి సంతోషపడిన స్వామి తన కొండకు వచ్చే భక్తులు తమ నీలాలను సమర్పిస్తారని, అవి నేరుగా నీలాదేవికి చేరుతాయని వరమిచ్చాడు.
ఆ కారణంతో ఆ కొండకు నీలాద్రి అనే పేరు వచ్చింది. శేషాద్రి. మహావిష్ణువు ఆదేశం ప్రకారం శేషుడు స్వామి విహారం కోసం ఈ పర్వత రూపాన్ని ధరించటం వల్ల దీనికి శేషాచలం అనే పేరు వచ్చింది. పూర్వం శ్రీహరి వాయువుకు శేషునికి పందెం పెడతాడు. శేషుడు వెంకటాద్రిని చుట్టుకుంటాడు. వాయువు మహావేగంతో వీస్తాడు. దాంతో శేషుడు స్వర్ణముఖి తీరం వరకు వెళతాడు. మహావిష్ణువు ఆజ్ఞ వెంకటాద్రి విడివడుతుంది. శేషుడు ఆ ప్రాంతంలోని తపస్సు చేయడం వల్ల దానికి శేషాద్రి అనే పేరు వచ్చింది. ఈ కొండకు గరుడాద్రి అనే మరో పేరు కూడా ఉంది. శ్వేత వరాహ కల్పంలో వరాహస్వామిని ఆజ్ఞ ప్రకారం గరుత్మంతుడు శ్రీ వైకుంఠం నుంచి ఈ పర్వతాన్ని తీసుకురావడం వల్ల ఈ కొండకు గరుడాద్రి అనే పేరు వచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.